రామోజీ ఫిలిం సిటీలో నూతన సంవత్సర వేడుకలు అంబరాన్నంటాయి. 2024 వీడ్కోలు పలుకుతూ కొత్త ఏడాదికి ఘనంగా స్వాగతం పలికేందుకు వచ్చిన సందర్శకుల్ని రామోజీ ఫిలిం సిటీ అందాలు కట్టిపడేశాయి. అబ్బురపరిచే ప్రదర్శనలు, ఆకట్టుకునే డీజే నృత్యాలతో పర్యాటకులు ఆనందడోలికల్లో మునిగితేలారు. జీవితాంతం గుర్తుండిపోయేలా వీక్షకులకు చిత్రనగరి మధురానుభూతులను పంచింది. నూతన సంవత్సరానికి రామోజీ ఫిలిం సిటీ కొంగొత్తగా స్వాగతం పలికింది. చిత్రనగరి అందాలను తిలకించేందుకు వచ్చిన సందర్శకులకు మర్చిపోలేని జ్ఞాపకాలు అందించింది. నూతన సంవత్సరంలోకి అడుగుపెట్టే క్షణాలను ఆనందిస్తూ పర్యాటకులు పసందైన విందును ఆస్వాదించారు. మర్చిపోలేని మధురానుభూతులతో కలల లోకంలో విహరించారు. విభిన్న వినోద కార్యక్రమాలతో రామోజీ ఫిలిం సిటీ పర్యాటకుల్ని ఓలలాడించింది. దేశంలోనే నెంబర్ 1 డీజేగా పేరొందిన డీజే చేతస్ తన ప్రదర్శనతో పర్యాటకుల్ని ఉర్రూతలూగించింది. డీజే వేదికపై బాలీవుడ్ గీతాలాపన, నృత్య ప్రదర్శనలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఆకాశాన్నంటే సందడి మధ్య వీక్షకులు న్యూ ఇయర్ వేడుకని ఘనంగా జరుపుకున్నారు. లైవ్ బ్యాండ్ జోరుతో ఉత్తేజకరమైన వినోదం కలగలిపి సంబురాలు మిన్నంటాయి. నృత్య ప్రదర్శనలు, ఫైర్ యాక్షన్లు, స్టాండప్ కామెడీ ఇలా క్షణం తీరిక లేకుండా పర్యాటకులు మధురానుభూతిని పొందారు. చివర్లో యువతీ యువకులు డాన్సులతో ఉర్రూతలూగించారు. గీతాలాపనకు అనుగుణంగా స్టెప్పులేసిన పర్యాటకులు హంగామా చేశారు. కుటుంబ సమేతంగా వేడుకల్లో పాల్గొని ఆనంద డోలికల్లో తేలియాడారు. ఉర్రూతలూగించే డీజేతో ఆకాశమే హద్దుగా సందడి చేసిన యువత ఘనంగా 2025కు స్వాగతం పలికి సెల్ఫీలు తీసుకుంటూ ఒకరికొకరు హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకున్నారు.
ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన రామోజీ ఫిలిం సిటీలో నూతన సంవత్సర వేడుకలు అంబరాన్నంటాయి. డీజే చప్పులతో వారు హుషారుగా చేసిన హడావిడి అంతా ఇంతా కాదు. 2024కు వీడుకోలు పలుకుతూ 2025కు స్వాగతం పలుకుతూ కేరింతలతో ఉత్సాహంగా గడిపారు. వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన సందర్శకులకు రామోజీ ఫిలిం సిటీ మర్చిపోలేని అనుభూతినిచ్చింది. కెమెరామ్యాన్ శివకుమార్ తో Purushottam, ETV news, Ramoji film city.